హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఇక మనకి పొద్దుగాల వస్తే ఈ చేపలు పడ్డాయి. అన్ని రకాల చేపలు పడ్డాయి ఇలా ఇప్పుడే ఫ్రెష్. ఇదైతే గోల్డ్ ఫిష్ ఇప్పుడే పడ్డది. 3 కిలోలు ఉంటుంది కావచ్చు. ఇక ఇప్పుడే దీన్ని గోల్డ్ ఫిష్ అంటారు, బంగారు తీగ అంటారు, బంగారు పాప అంటారు దీన్ని. అయ్యో ఫ్రాన్స్ కూడా పడ్డాయి మనకు. అయ్యో ఖరాబ్ అయిపోయి. ఇక టైగర్ ఫ్రాన్స్ అంటారు ఇవి. ఇది ఖరాబ్ అయిపోయింది, దీన్ని మారేస్తున్నాయి, అవసరం లేదు. ఒక్కొక్కటి 200 గ్రాములు ఉంటాయి ఇవి ఒక్కొక్కటి. కొరమేను కూడా పడ్డది, ఇగో చచ్చిపోయింది ప్రొద్దున వచ్చిన. ఇది కూడా ఇగో ప్యూర్ గోల్డ్. ఇది కూడా బతికే ఉంది, ఇప్పుడే పడ్డాయి అన్నీ. ఇగో లైక్ చేయండి దీనికి. ఇవేమో పాంప్లెట్లు ఇవి. ఇది కూడా గోల్డ్ ఫిష్, గోల్డ్ ఫిషే. ఇగో ఇది కూడా గోల్డ్ ఫిష్, మూడు పడ్డాయి గోల్డ్ ఫిష్. పాంప్లెట్లు మంచి సైజు ఉంది, ఇగో కిలోన్నర ఉంది ఒక్కొక్కటి, ఎక్సెట్ సైజ్ ఇది. పొద్దుగాల వస్తే ఇగ్గి పడ్డాయి, ఇక ఇగ్గి చేపలు పడ్డాయి. ఇదేమో వెరైటీగా ఉంది ఇగో ఈ చేప, అంత బొట్లు బొట్లు, ఇగో బొట్లు బొట్లు వెరైటీగా ఉంది. దీన్ని విడిచిపెడదాం, చిన్నగా ఉంది కదా, నీళ్ళలో విడిచిపెడదాం. బతికిందో చచ్చిపోయిందో, బతికే ఉంది. ఫ్రాన్స్ ఇగో చచ్చిపోయింది ఇప్పుడు. ఇవరా బతికే ఉండే తీసినప్పుడు. టైగర్ ప్రాన్స్ మంచిగా ఉంటుంది, కాకపోతే కర్రీ మాత్రం ఫ్రై చేసుకోవాలని ఎక్సైట్ ఉంటుంది. గోల్డ్ ఫిష్, గోల్డ్ ఫిష్ ఇది బతికే ఉంది ఇంకా.
ఇలా ఈ చేపలు అయితే పడ్డాయి. ఈ డ్యామ్ ఇది. నీళ్ళన్నీ దగ్గరికి వచ్చినాయి. మొన్నటిదాకా చాలా ఉండే. ఈ చేప నీళ్ళలో విడిచిపెడదాం. చిన్న చేపలు. కొర ఊపిరితో బతుకుతుంది కానీ.